No means. We want to be safe.
ఏమిటి కారణం? రాజకీయ శక్తుల కులమా?
No means. No means. No means. We have to be safe. We want to be safe.
మహిళలపై అత్యాచారాలను, మహిళలపై జరుగుతున్న అత్యాచారాలను, మహిళలపై జరుగుతున్న అత్యాచారాలను, మహిళలపై జరుగుతున్న అత్యాచారాలను, మహిళలపై జరుగుతున్న అత్యాచారాలను, పని ప్రదేశాలలో మహిళలకు పని ప్రదేశాలలో మహిళలు.
రక్షణ కల్పించాలి. వర్ధిల్లాలి న్యాయవాదుల ఐక్యత, వర్ధిల్లాలి న్యాయవాదుల ఐక్యత.
ఆ నేర నివారణలో కానీ, నేరం తర్వాత తీసుకోవాల్సిన చర్యల్లో కానీ వెస్ట్ బెంగాల్ ప్రభుత్వం పూర్తిగా విఫలమైంది. ఈ రోజున సుప్రీంకోర్టు సుమోటోగా స్వీకరించి ఈ కేసును విచారిస్తోంది. కాబట్టి మన భారతదేశంలో స్త్రీకి చాలా అపారమైన గౌరవము, పెద్దపీట వేశారు. కానీ రిపీటెడ్గా అఫెన్సెస్ జరుగుతూనే ఉన్నాయి against women. It is an offence against not only women, against the society that should be treated like that. Anyhow, ఈ విషయంలో ముక్తకంఠంతో యావత్ భారతదేశము, ఎందుకంటే entire nation shook for the brutal act committed by the culprits. ఎవరైనా సరే ఈ నేరం వెనక ఎవరున్నా, ఎంత పెద్దవారైనా, ఎంత పొలిటికల్ ఇన్ఫ్లుయెన్స్ ఉన్నా, ఎంత రిచెస్ట్ అయినా వారిని they have to be brought to book for the offences they have committed. They have to be punished with stringent punishments according to the laws of the land. అదేవిధంగా ఇటువంటి నేరాలు చేయాలన్నా కూడా భయం పుట్టే విధంగా చట్టాల మార్పు రావాలని న్యాయవాద వ్యవస్థ నుంచి, అదేవిధంగా మా ఒంగోలు బార్ అసోసియేషన్ తరఫున ఈరోజు ఆ బిడ్డకు జరిగినటువంటి ఆ అన్యాయాన్ని తీవ్రంగా ఖండిస్తూ మేమందరం కూడా నిరసన శాంతియుతంగా చేస్తున్నామని, అదేవిధంగా ఆ బిడ్డ ఆత్మకు శాంతి కలగాలని, ఆ తల్లిదండ్రులకి తగిన స్ట్రెంగ్త్ ఆ భగవంతుడు ఇవ్వాలని నేను కోరుకుంటూ, అదేవిధంగా వెస్ట్ బెంగాల్ ప్రభుత్వం కూడా దీంట్లో వాళ్ళు కూడా ఇనిషియేట్ చేసి వాళ్ళ మీద చర్యలు తీసుకునే విధంగా వాళ్ళు ముందుకెళ్లాలని కోరుకుంటూ.